అనకాపల్లిలో కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వెండి రథాన్ని తయారు చేశారు. ఆలయానికి ముఖ్య అతిథిగా వచ్చిన మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ అమ్మవారి రథాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన ఆలయంలో ఏర్పాటు చేసిన గోశాలను సందర్శించారు. 100 కేజీల వెండితో తయారు చేసిన రథానికి ఆర్యవైశ్యులు ధన సహాయం చేశారు. అమ్మవారికి వెండితో రథం చేయించడం గర్వకారణమని కొనియాడారు. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
వెండి రథం చేయించడం, ఆ వెండి రథాన్ని మాతో ఇనాగ్రేట్ చేయించడం ఆ కమిటీ వారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 100 సంవత్సరాలు పండుగ చేసుకుంటా ఉన్నాం. ఈ టెంపుల్ కట్టి 100 సంవత్సరాలు ఎంతోమంది దాతలు, నా కుడి పక్క, నా ఎడం పక్క వీళ్ళంతా దాతలు, వీళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఈ దాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఈ ప్రాపర్టీ 300 కోట్ల రూపాయలు పైచిలుకులు అవుతుంది. కానీ ఎంత ప్రాపర్టీ పెరిగినా చాలా ఏరియాస్లో మా ఆర్యవైశ్యులు ప్రాపర్టీని కాపాడుకోవటం లేదు. అందుకే ప్రాపర్టీసు, అమ్మవారి ప్రాపర్టీసు ప్రభుత్వ ఆధీనంలో ఉండరాదని ఆ రోజు రోశయ్య గారు పెద్దలు వారికి అందరూ మేము మెమోరాండం ఇవ్వటం, ఆయన్ని ఆచరణలో పెట్టడం, ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి కన్యకాపరమేశ్వరి టెంపుల్స్ తీసివేయటం జరిగింది. దురదృష్టవశాత్తు అన్ని ప్రాంతాల్లో ఇటువంటి మంచి ధర్మం చేసేవాళ్ళు కమిటీలో లేరు. తిరుపతిలో ఉన్నారు. తిరుపతిలో వందల కోట్ల ఆస్తి కబ్జా అయింటే దాన్ని రిలీజ్ చేయించి, ఆ ప్రాపర్టీని రిలీజ్ చేసి, ప్రాపర్టీలో ఉండే వాళ్ళని వికేట్ చేయించి, అక్కడ సత్రం అంటే ఒక విల్లా సీతమ్మ గారి విల్లుకు అనుగుణంగా కట్టాలని ముందుకు పోతుంటే కొందరు ఆ కమిటీలో దూరి అది మాకు సంబంధం అని వాళ్ళ పెండ్లాము బిడ్డలతో లీజులు తీసుకుంటున్నారు. రోసయ్య గారికి ఆశ అనుగుణాలుగా ముందుకు పోవటం లేదు. ఇటువంటి వాళ్ళు ఉన్నంత వరకు కొద్దిగా ఎక్కడైనా ఊరైనాక వాళ్ళ కాడ అనేది ఉంటుంది. సో ఇటువంటి ధర్మకార్యాలు చేసే దగ్గర కొంతమంది పనికిరాని వాళ్ళు ఉంటారు. వారిని కూడా చట్టపరంగా ఏదైనా యాక్షన్ తీసుకునే విధానంలో తీసుకునేయాలని ప్రభుత్వానికి విన్నవిస్తాము. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆర్యవైశ్య సోదర సోదరిమణులు రోశయ్య గారి ఆయన దీవెనలతో ప్రభుత్వ కబంధస్తంతో ముందుకు పోతూ లేకుండా ముందుకు పోతున్న ఇటువంటి కమిటీలందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ 100 సంవత్సరాల పండుగలో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేసేదానికి పిలిపించి గౌరవించినందుకు, అమ్మవారి ఆశీస్సులు మాకు కూడా కలుగజేసేదానికి ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ కమిటీ ముఖ్యులు శ్రీ కృష్ణకుమార్ గారు అధ్యక్షులు, వారి సహచరులు, అలాగే ప్రసాద్ గారు వచ్చారు, అలాగే పెద్దలు శ్రీనివాస్ గారు వచ్చారు. వీరందరూ.